సో మీకు పిల్లలు కలగాలి అని అంటే ఫస్ట్ మీరు అండ్ డైట్ని మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. ఆడపిల్లలు చూసుకుంటే ఇప్పుడు ఈ రోజుల్లో బాగా బరువులు పెరిగి ఉండడం అండ్ దానితో పాటు ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం, మొబైల్ అడిక్షన్ ఎక్కువైపోవడం ఇలాంటివి ఉన్నాయి. సేమ్ మగవారిలో కూడా అంతే ఉన్నాయి. ఎక్కువగా డ్రగ్స్ తీసుకోవడం, కొంతమంది బ్యాడ్ హ్యాబిట్స్ ఎక్కువగా ఉండడం, ఫిజికల్ వర్క్ లేకపోవడం, వర్క్ స్ట్రెస్ ఎక్కువగా ఉండడం అండ్ ఎక్కువగా సిట్టింగ్ పొజిషన్లో ఉండడం, ఇలా ఉండడం వల్ల ఏంటంటే మగవారిలో ఈ స్పర్మ్ కౌంట్ అండ్ తక్కువగా ఉంటుంది. ఎక్కువగా సిట్టింగ్ పొజిషన్లో ఉండడం వల్ల ఏంటంటే ఆ వచ్చే స్పర్మ్ ఏదైతే ఉందో అది ఆ హీట్కి మధ్యలోనే కూర్చొని ఉంటారు కదా. సో మనం ఎక్కువసేపు ఇలానే కుర్చీలో కూర్చొని ఉండడం వల్ల ఏంటంటే ఆ ప్లేస్ అంతా కూడా హీట్ అవుతుంది, అంటే వేడి అయిపోతుంది. సో యాక్టివ్గా ఉండే స్పర్మ్ సెల్స్ ఉంటాయో ఇవి మధ్యలోనే డెడ్ అయిపోతూ ఉంటాయి. కొన్ని స్ట్రాంగ్గా ఉన్నవి బయటకు వచ్చిన తర్వాత అవి మళ్ళీ లోపలికి వెళ్ళినప్పుడు ఆ ఎగ్తో ఫైట్ చేసే కెపాసిటీ లేక మళ్ళీ మధ్యలో అవి డెడ్ అయిపోవడం, ఇలాగా చాలా చాలా ప్రాబ్లమ్స్ అనేవి మగవారిలో కూడా ఉన్నాయి. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ మీరు కరెక్ట్ చేసుకోవాలి అంటే ఫస్ట్ మీ డైట్ని, మీ లైఫ్ స్టైల్ని మీరు కరెక్ట్ చేసుకుంటూ ఉండాలి.